కార్తీక మాసాన్ని పురస్కరించుకుని లోక కళ్యాణార్థం బెల్లంపల్లి నెంబర్ టూ గ్రౌండ్లో ఎమ్మెల్యే వినోద్ దంపతుల ఆధ్వర్యంలో సోమవారం రాత్రి లక్ష దీపోత్సవ కార్యక్రమం కన్నుల పండుగగా జరిగింది. పూజలో పాల్గొనే మహిళలకు నిర్వాహకులు పూజా సామగ్రిని ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గడ్డం వినోద్ సతీమణి కుమార్తె మరియు బెల్లంపల్లి మున్సిపల్ అధ్యక్షురాలు జక్కుల శ్వేత, మాజీ అధ్యక్షురాలు మునిమంద స్వరూప, సీనియర్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అక్కడి నుంచి దొరికిన ఆశీర్వాదంతోనే ఇవాళ ఇక్కడ నిలబడ్డా. మా కులదైవం పెద్దలు మా నాన్నగారు చేసిన కార్యక్రమాన్ని ఏడుకొండల స్వామి దగ్గర ప్రత్యేకంగా మా కుటుంబం తరఫు నుంచి అక్కడ దొరికిన ఆశీర్వాదంతో మా నాయన ఎమ్మెల్యే అయిండు, మంత్రి అయిండు, ప్రజలకు సేవ చేసే ఒక అవకాశం దొరికింది. మా తమ్ముడు ఎంపీ అయిండు, మా తమ్ముని కొడుకు ఇప్పుడు ఎంపీ అయిండు. ఇవాళ నాకు ప్రజలందరూ ఇచ్చి అవకాశం ఇచ్చి మంత్రిగా చేసిర్రు, నేను ఎమ్మెల్యే అయినా. ఇదంతా ఏడుకొండల స్వామి ఇచ్చిన ఆశీర్వాదము. ఇప్పుడే మన సంతోష్ కుమార్ గారు చెప్పినట్టు భగవంతుని ఆశను యనమాలు వచ్చే ఐదేళ్ళు కాదు, మేము బతుకున్నంత కాలం మీ అందరికీ చేస్తాను, మీ అందరికీ మాటిస్తున్న సోదరులారా. ఎందుకంటున్నంటే ప్రజల దీవెన, ఏడుకొండల స్వామి దీవెన, శివ పరమాత్ముని దీవెన, భగవంతుని దీవెన ప్రతి ఒక్క అందరికీ మనస్ఫూర్తిగా నా తరఫు నుంచి, నా కుటుంబం తరఫు నుంచి ధన్యవాదాలు చెప్తున్నా. ప్రజలందరికీ మళ్ళొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా, ఇటువంటి కార్యక్రమాలు చేసుకొని మనశ్శాంతి పొందుకుందామని మళ్ళొక్కసారి కోరుకుంటూ మీరు ఇచ్చిన అవకాశాన్ని మనస్ఫూర్తిగా స్వామి గారు మిమ్మల్ని, మీ వెంబడి వచ్చిన బృందానికి, మీ అందరికీ నా తరఫు నుంచి, నా కుటుంబం తరఫు నుంచి, నా కుటుంబం తరఫు నుంచి అందరికీ పేరు పేరున మళ్ళొకసారి చేతులు జోడించి నమస్కారం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.